Audio Jungle.
ఓకేనా?
రెడీ. ఓకే.
2 రోజుల కిందట మన కడప జిల్లా టీడీపీ అధ్యక్షుడైనటువంటి వాసన్న గారు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం జరిగింది ఏమంటే, ఇట్లా వాటర్ ప్లాంట్లు మీరు ఏ పర్మిషన్ లేకుండా పెట్టినారు, అదొకటే కాకుండా అక్కడికి మీరు వాటర్ ప్లాంట్లు వాడుకొని వచ్చే కరెంటు బిల్లులేమో అక్కడ ఉండే స్కూల్ వాళ్ళే కడుతున్నారని చెప్పడం జరిగింది. అలాగే స్కూల్ వాళ్ళు కూడా అక్కడ అబ్జెక్షన్ చెప్పింటేనే మేము తీసేసినామని చెప్పడం జరిగింది. స్థానిక ప్రజలు కూడా మాకు వచ్చి కంప్లైంట్ చేయడం వల్లనే మేము ఇది తీయడం చెప్పడం, వాటర్ ప్లాంట్లు అక్కడ నుంచి తొలగించామని చెప్పడం జరిగింది. అన్న మాట్లాడిన దాంట్లో ఒక్కటంటే ఒక్కటి కూడా వాస్తవాలు లేవు. ఎందుకంటే అన్న ఒక జిల్లా అధ్యక్షుడు, కమ్ము పొలిట్ బ్యూరో సభ్యుడు, కమ్ము ఎమ్మెల్యే గారి భర్త గారు కూడా ఇలా ఏ ఆధారాలు లేకోకుండా అబద్ధాలని ఆయన ప్రచారించడం చాలా తప్పు. ఎందుకంటే మాకు ఆధారాలతో సహా మీ మీడియా ముందర మేము పెడుతున్నాము. ఇది మా తరపు మా మీటర్కి సంబంధించింది. ఇది ఆదిత్య కుమార్ అని నా పేరు కూడా ఉంది దీనిలో, స్వచ్ఛంగా మీరే చూసుకోవచ్చు. అలాగనే అక్కడ ఉండే హెడ్ మాస్టర్ గారే మాకు నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ ఇచ్చినాడు. దీంట్లో క్లియర్గా మెన్షన్ చేసినారు. 3 రూములు ఉన్నాయి అక్కడ. 3 రూములు మాకు ఒక్క రూము చాలు మా చిల్డ్రన్స్కి, ఎందుకంటే ఉండేదే 13 మంది దాంట్లో అని ఆయన క్లియర్గా మాకు మెన్షన్ చేయడం జరిగింది. జేపీ ఆయన ఏం చెప్పినాడు, మీరు వాటర్ ప్లాంట్ పెట్టుకోండి, మాకేం ఇబ్బంది లేదు అని చెప్పడం జరిగింది. ఇది కూడా 2019 టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు ఇచ్చిన లెటర్, దీంట్లో క్లియర్గా మెన్షన్ చేసినారు. దాని తర్వాత వీళ్ళు ఎలాగైనా కక్షతో ఈ వాటర్ ప్లాంట్లు తీసేయాలనే ఉద్దేశంతో అదే హెడ్ మాస్టర్ని భయపడిచ్చి భయభ్రాంతులకు గురి చేసి, నువ్వు ఎట్లయినా మాకు ఒక విధంగా మేము చెప్పిన స్టేట్మెంటే ఇవ్వాలా అని చెప్పడం కూడా జరిగింది. కానీ ఆయన ఒక ముస్లిం కాబట్టి, 5 పూట్ల నమాజ్ చదివే వ్యక్తి కాబట్టి అబద్ధం ఆడకుండా నిర్భయంగా నిజాన్నే ఆయన చెప్పడం జరిగింది. దీంట్లో క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. ఏమని, వీళ్ళు మాకు స్కూల్కి కూడా ఉచితంగా నీళ్ళు ఇస్తున్నారు, అది కూడా తక్కువ ధరకే ఇస్తున్నారు బయట ప్రజలకి కూడా, అది కూడా నాణ్యమైన స్వచ్ఛమైన నీరు ఇస్తున్నారు అని చెప్పడం జరిగింది. ఎవరు ఇప్పుడుండే గవర్నమెంట్ ఎవరిది, టీడీపీ ప్రభుత్వమే. మేం భయప్రాంతుల్ని చేయలే, వాళ్ళు భయప్రాంతుల్ని చేసి ఆయనను భయపెట్టే విధంగా చేసినా కూడా ఆయన నిర్భయంగా రాసి ఇచ్చడం జరిగింది. ఎవరికి, కమిషనర్ గారికి దీంట్లో నీట్గా రాయించడం జరిగింది. ఇంకొకటి, మేము అక్కడ ఎంతో మందికి ఉపాధి ఇస్తున్నాం. అక్కడ నిరుద్యోగులు ఉంటే వాళ్ళకు ఉపాధి ఇచ్చి ఈ కరెంటు బిల్లు కూడా మా పేరు వచ్చినాయి, మేము పే చేసినవి, ఇవన్నీ ప్రతి నెల మేము పే చేసినవి. ఇంకొకటి, మాకు మా సంస్థకి వాళ్ళు గౌరవించి అప్పట్లో ఉండే అధికారంలో ఉండే వాళ్ళే ఇవ్వడం జరిగింది. మా డిఆర్ఏ యూత్ ఆర్గనైజేషన్ మేము ఎన్నో కార్యక్రమాలు కూడా చేయడం జరిగింది స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా.
మేము ఈ వాటర్ ప్లాంట్ పెట్టిన మెయిన్ ఉద్దేశం ఏంటంటే ప్రజలకి తాగునీరు, స్వచ్ఛమైన నీరు ఇవ్వాలని చెప్పి, అలాగనే కొంతమందికి ఉపాధి కల్పించాలని చెప్పి, వాటి ద్వారా వచ్చే డబ్బుని మేము ఇట్లా ఆర్గనైజేషన్ తరఫున అనేక మందికి అనేక సందర్భాల్లో సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. నిజంగా మాలాంటి యువత ఇలా ముందుకొచ్చి ఇలాంటి సేవా కార్యక్రమాలు చేసి, అది కూడా మా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి స్ఫూర్తిని తీసుకొని మేము ఇవన్నీ చేయడం జరిగింది. కేవలం వైయస్సార్ కాంగ్రెస్ పార్టీలో నేను ఒక సభ్యుడిని అనే ఉద్దేశంతోనే ఇలా కక్షపూర్వకమైన రాజకీయానికి తెరలేపినారు ఇప్పుడుండే జిల్లా అధ్యక్షుడు వాసు గారు మరియు వాళ్ళ శ్రీమతి ఎమ్మెల్యే గారు అయినటువంటి మాధవిరెడ్డి గారు. మిమ్మల్ని నేను సూటిగా ఒకటే ప్రశ్న అడుగుతున్నా, మీరు కూడా నిన్ననే కాదు గతంలో అసెంబ్లీలో కూడా మీరు చెప్పడమైనది, కడప జిల్లాకి నీరు చాలా ఇబ్బందిగా ఉంది, నీటి సరఫరా లేదని. నిన్న ప్రెస్ మీట్లో కూడా మీరు అదే విధంగా మాట్లాడడం జరిగింది. అక్క, మిమ్మల్ని మేము ఒకటే అడుగుతున్నాం, మీరు స్వచ్ఛమైన తాగునీరు కావాలని మీరు అదే ఆ విధంగా మీరు ప్రజలు ప్రెస్ మీట్లలో చెప్తున్నారు. మేము ఇస్తున్నాం, కొన్ని లక్షల వేల లీటర్ల తాగునీరు రోజు మేము సప్లై చేస్తున్నాం, అది కూడా తక్కువ ధరకి, అది కూడా నాణ్యమైన నీరు. అందరి వాటర్ ప్లాంట్లో లాగా 3 నెలలకో 10 నెలలకో మేము మార్చడం లేదు, ప్రతి నెల ఫిల్టర్ చేసి మరీ ఇస్తున్నాం. ఇప్పుడు మీరు చేసిన దానికి మీరు మూసేయడం వల్ల ఏం జరుగుతుందంటే దాదాపు 2, 3, 4 కిలోమీటర్ల నుంచి పోయి నీళ్లు తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. అదిగాక ఎంతోమంది షుగర్ పేషెంట్లు ఉంటారు, బీపీ పేషెంట్లు ఉంటారు, కాళ్ళకి ఇబ్బంది అయ్యి ఆర్థోటిక్ పేషెంట్స్ ఉంటారు, వాళ్ళందరూ పైకి ఎక్కలేరు. వాళ్ళ ఇంటికి పోయి పైకి ఎక్కి మేము నీళ్లు సప్లై చేయడం జరిగింది. వీటన్నిటికీ వీళ్ళంతా ఇబ్బంది పడుతున్నారు. మీ సభ మీ మీడియా ముఖంగా నేను ఒకటే అడుగుతున్నా జిల్లా అధ్యక్షులు గారికి అలాగే మాధవిక గారికి, మీకు రాజకీయంగా కక్ష ఉంటే ఏదైనా రాజకీయంగా నేను ఎదుర్కోవడానికి ఎప్పటికైనా సిద్ధం, దానికి ఏం లేదు. కానీ మీకు రాజకీయ కక్ష అంటే ఒక వ్యక్తి పైన చూపించండి, అంతేగాని వ్యవస్థ పైన చూపించడం చాలా చాలా తప్పిది. ఎందుకంటే మీరు ఇప్పుడు నన్ను ఇబ్బంది పెట్టాలనుకుంటున్నారు, నేను ఇది కాకపోతే ఇంకొక చోట బతుకుంటా, నాకేం ఇదేం బతుకుతేరు కాదు, ఇది నేను సేవా కార్యక్రమం. దీని ద్వారా ప్రజలకు ఒక స్వచ్ఛమైన నాణ్యమైన తాగునీరు ఇస్తున్నా. అలాంటిది ఇప్పుడు మీరు లేకుండా చేశారు. దీని ద్వారా మీరు ఏం సందేశం ఇస్తున్నారో మీకే ఒకసారి మీ మనసాక్షికే మీరు అర్థం చేసుకోవాలని కోరుకుంటూ, అలాగనే ఒక జిల్లా అధ్యక్షుడి స్థాయిలో ఉన్నప్పుడు వాసన్న గారు మీరు దయచేసి ఏదన్నా ఆరోపణ చేసినప్పుడు అది కరెక్టా అబద్ధమా అనేది కూడా ఆలోచించాలి. ఓ పక్క 8 నెలలు అవుతుంది కూటమి ప్రభుత్వం వచ్చి, సంక్షేమం ఏమో సంకనాగిపోయింది, అభివృద్ధి ఏమో అడ్రస్ లేకుండా పోయింది. వాటిపైన మీరు శ్రద్ధ పెట్టండి, బాగుంటుంది. అంతేగాని ఇట్లా తప్పుడు ఆరోపణలు చేసి మా పార్టీ పైన మా పార్టీ వ్యక్తుల పైన చేయడం సబబు కాదని ఈ మీడియా ముఖంగా తెలియజేస్తూ, అలాగే మీరు దాదాపు కడప నడిబొడ్డు నుండే సివిల్ సప్లైస్ గోడౌన్లో ఏమి గతంలో అక్కడ ఏం జరుగుతానిందంటే మాలాంటి ఎంతోమంది నిరుద్యోగులకి న్యాక్ అనే సంస్థ ద్వారా కొన్ని వందల మంది ప్రతి సంవత్సరం అక్కడి నుంచి నిరుద్యోగులకి ఉపాధి అవకాశం కల్పిస్తున్నారు, శిక్షణా కేంద్రాలు. వాటిని మీ ప్రభుత్వం వచ్చిన వెంటనే అక్కడ కొన్ని వందల మందికి ఉపాధిని అందించే కేంద్రాన్ని తీసి తరలించేసి అక్కడ 2.5 ఎకరాలు మీరు టీడీపీ పార్టీ కార్యాలయం పెట్టడం జరిగింది. ఇది ఏమన్నా సబబా? మీకు నిజంగానే నిరుద్యోగుల పైన ప్రేమ ఉంటే, యువత పైన ప్రేమ ఉంటే మీరు ఆ విధంగా చేస్తారా? ఇప్పుడు 2.5 ఎకరాన్ని మీరు ఆక్రమించి, 2.5 ఎకరాన్ని ఆక్రమించినారు బాగుంది, కోర్టులో నుంచి ఏవేవో జీవోలు మీకు సొంతంగా పుట్టించుకున్నారు బాగుంది. అక్కడ దాదాపు 50 నుంచి 60 లక్షలు విలువ చేసే స్క్రాప్ ఉంది. వాటిని ఏ టెండరు ఏ పద్ధతి లేకోకుండా ఎవరు తీసుకెళ్లారు? ఇప్పుడు అవినీతి చేస్తా అనేది ఎవరు, మీరా మేమా? పట్టపగలు అందరూ చూసే విధంగా మీరే అవినీతి చేస్తున్నారు. మీరు అవినీతి గురించి మాట్లాడుతున్నారు జిల్లా అధ్యక్షుడు వాసన్న గారు. ఒకసారి యువత గురించి ఒక్కసారన్నా ఆలోచించండి. ఎందుకంటే ఆల్రెడీ మీ అధినాయకుడైనటువంటి చంద్రబాబు నాయుడు గారు డేటా సెంటర్ని తరలించేశారు. కడపలో ఎంతో మందికి నిరుద్యోగులకి ఉపాధి అవకాశం ఇచ్చేది. ఇంకా ఎన్ని తరలిస్తా పోతుంటారు? మేమేమో ఉపాధి ఇస్తున్నాము 10 మంది పిల్లలకి. మీరు మా ఉపాధిని కొట్టడమే కాకుండా అభివృద్ధి కార్యక్రమాలకి అడ్డుపడమే కాకుండా అభివృద్ధిని చేయడం కూడా మానేసినారు. దయచేసి ఇప్పటి నుంచైనా ప్రజలకు ఇబ్బంది పెట్టకుండా మీరు సంక్షేమాన్ని అభివృద్ధిని ఇస్తారని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ, అలాగే మీరు ఏదైతే వాటర్ ప్లాంట్ తీశారో ఇప్పుడైనా మీరు బుద్ధి తెచ్చుకొని మళ్ళా అక్కడ ఓపెన్ చేసి వేరే వాళ్ళకైనా ఇచ్చి ఆ తాగునీరు అందించాల్సిందిగా కోరుతున్నాం.
ಕೆಳಗೆ ಕೆಳಗೆ ತೆಗೆದು.
దేవిరెడ్డి ఆదిత్య, వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షుడు, యువజన విభాగం.